కృష్ణం వందే జగద్గురుం జై శ్రీకృష్ణ ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి వేణుమాధవుడు లోకానికి గురువు గీతను బోధించి లోకంలో ఉండే ప్రతి ఒక్కరికి దారి చూపాడు చిన్నతనంలోనే కన్నయ్య అల్లరి పిల్లవాడుగా తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని వివరించాడు వెన్న దొంగగా మారి గోపికలతో పాటు అందరి మనసులను దోచుకున్నాడు అంతేకాదు గోపబాలుడిగా సోదరునిగా అసుర సంహారిగా ధర్మరక్షకుడిగా ఎన్నో పాత్రలు పోషించాడు కన్నయ్య ఎన్న పాత్రలు పోషించినా అంతా లోక కళ్యాణం కోసమే అందుకే కన్నయ్యనందరూ బాగా ఇష్టపడతారు అందుకే కృష్ణాష్టమి వస్తుందంటే చాలు దేశవ్యాప్తంగా సందడి నెలకొంటుంది ఈ పవిత్రమైన రోజున చిన్నారులను కన్నయ్య రూపంలో అలంకరించి పూజిస్తారు ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు కన్య జన్మరహస్యం గురించి తెలుసుకుందాం భాగవతం ప్రకారం పరమ రాక్షసుడైన కంసుడి చెల్లెలు దేవకి తనకి ఆమె అంటే ఎంతో ప్రేమ తనకు వసదేవుడితో వివాహం జరిపించి అత్తారింటికి పంపే సమయంలో ఆకాశవాణి తన చెల్లెలి కడుపులో ఎనిమిదో సంతానంగా పుట్టే కుమారుడు కంసుడిని అంతమొందిస్తాడని చెబుతుంది దీంతో ఆగ్రహానికి గురైన కంసుడు తన చెల్లెలు దేవకి బావ వసుదేవులను కర్మాగారంలో బంధిస్తాడు వారికి పుట్టిన బిడ్డలను పురిట్లోనే చంపేస్తుంటాడు అలా ఏడుగురు చిన్నారును కోల్పోయిన దేవకి ఎనిమిదోసారి గర్భం తాలుస్తుంది ఆ బిడ్డ తన అంతు చూస్తాడని కంసుడికి ముందుగానే తెలుసు కాబట్టి కర్మాగారం వద్ద భద్రతను మరింత పటిష్టం చేస్తాడు అయితే నెలలు నిండిన దేవకి శ్రావణమాసంలో బహుళ అష్టమి నాడు రోహిణీ నక్షత్రం వేళ అర్ధరాత్రి వేళ శ్రీకృష్ణుడు జన్మించాడు తనని ఎలాగైనా రక్షించుకోవాలని అనుకుంటారు దేవకి వసదేవులు అదే సమయంలో ఆ చిన్నారి శ్రీ విష్ణుమూర్తిగా ప్రత్యక్షమై ఏం చేయాలో వివరిస్తాడు వెంటనే వసుదేవుని సంఖ్యలు తెగిపోతాయి కర్మాగారం తలుపులు తెరుచుకుంటాయి సైనికులు సొమ్మశల్లిపోడిపోతారు ఆ బాలకృష్ణుడిని వసుదేవుడు బుట్టలో నిద్రపుచ్చి రేపళ్లకు బయలుదేరుతాడు అప్పుడు దారిలో కుండపోతగా వర్షం కురుస్తుంది కన్నయ్యపై వర్షపు చినుకులు పడకుండా ఆదిశేషుడు పడగలాగా మారి గొడుగు పడతాడు ఆ తర్వాత వసుదేవుడు యమునా నది దాటుకుంటూ వెళ్ళి రేపల్లి చేరుకుంటాడు అక్కడ యాదవరాజైన నందుని భార్య యశోద ఆడపిల్లకు జన్మనిస్తుంది అది గమనించిన వసుదేవుడు కన్నయ్యను యశోద పక్కన పడుకోబెట్టి ఆడపిల్లను తన చేతుల్లోకి తీసుకొని అక్కడ నుండి తిరిగి కారాగారానికి తీసుకెళ్తాడు అప్పుడు తన సంఖ్యలు వాటకవే పడతాయి భటులు మేల్కొంటారు పసిబిడ్డ ఏడుపులు విని కంసునికి సమాచారం చేరవేస్తారు ఆకాశవాణి చెప్పిన ప్రకారం మగబిడ్డ పుట్టాలి ఆడబిడ్డ పుట్టిందని తన వల్ల కంసుడికి ఎలాంటి ప్రమాదం ఉండదని ఎంత బతిమానినా కంసుడు పట్టించకుండా చంపడానికి ప్రయత్నిస్తాడు అప్పుడే ఆ పాప యోగమాయగా మారి కంసుడికి దొరక్కుండా పైకెగిసి నిన్ను చంపేవాడు పుట్టాడు రేపల్లిలో పెరుగుతున్నాడు అని చెప్పి మాయమవుతుంది మరోవైపు రేపల్లెలో నందుడి ఇంట మగబిడ్డ జన్మించడంతో రేపల్లిలో పెద్ద ఉత్సవం జరిపిస్తారు అది గోకులాష్టమిగా ప్రసిద్ధికెక్కింది జన్మాష్టమి రోజు కృష్ణయ్యను ఏ విధంగా పూజించాలో తెలుసుకుందాం శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కన్నయ్యకు వెండు వేణువును సమర్పించాలి వేణు మాధవుడికి వేణువు లేకుండా పూజ పూర్తి కాదని పండితులు చెబుతున్నారు అందుకే ఈ స్వామిని మురళీధరుడని కూడా అంటారు పూజ పూర్తయిన తర్వాత దాన్ని మీ దగ్గరే లేదా మీరు డబ్బులు దాచుకునే చోట భద్రంగా దాచుకోవాలి ఇలా చేయడం వల్ల మీకు వేణుమాధువుని ఆశిస్తులు లభిస్తాయి జన్మాష్టమి రోజున కన్నయ్యకు ఎంతో ఇష్టమైన వెన్న రాతిపంచదారను నైవేద్యంగా సమర్పించాలి ఈ నైవేద్యాన్ని ఏడాదిలోపు పిల్లలకు తినిపించాలి అలాగే అందంగా అలంకరించబడిన ఊయలు తెచ్చి శ్రీకృష్ణుడి విగ్రహంతో తూకం వేయాలి శ్రీకృష్ణాష్టమి రోజున నైవేద్యాలు లేని పూజ అసంపూర్ణమని పండితులు చెబుతున్నారు అందుకే ఈ పండుగ పూట మీరు ఏ ప్రసాదం చేసినా అందులో తులసి దళాన్ని తప్పనిసరిగా సమర్పించాలి ఎందుకంటే తులసి శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనది ఈ పండుగ వేళ తులసి దళాన్ని సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం సులభంగా దొరుకుతుందని చాలామంది నమ్ముతారు అలాగే రక్షాబంధన్ రోజున శ్రీకృష్ణుడికి రాఖీ ఎలా కడతారో తెలుసు ఈ పండుగ పూట శ్రీకృష్ణుడికి బలరాముడికి రాఖీ కట్టాలి అదేవిధంగా కన్నెయ్యకు ఇష్టమైన మల్లె పువ్వులు పారిజాతం లేదా దేవగాన పువ్వులను సమర్పించాలి శ్రీకృష్ణుని పూజలోనూ వీటిని వాడవచ్చు శ్రీకృష్ణాష్టమి రోజున ధార్మిక స్థలానికి వెళ్ళి మీ సామర్థ్యం మేరకు పండ్లు ధాన్యాలు ఫలాలను దానం చేయాలి ఈ విధంగా చేసినట్లయితే మీకు శ్రీకృష్ణుని అనుగ్రహం తప్పక దొరుకుతుంది విన్నారు కదా శ్రీకృష్ణ జన్మాష్టమి మరియు వ్రత కథ గురించి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జన సుఖినో భవంతు జై శ్రీకృష్ణ